అల్లూరు పిఎస్ఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు నగరంలోని రావూరి లో నిర్వహించిన ఈ వేడుకలకు పానీయం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గౌరు వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేసిన నాయకులకు తప్పక పదవులు వస్తాయని ఎమ్మెల్యే తెలిపారు కల్లూరు ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సంఘం చైర్మన్ శేఖర్ కు పదవి రావడం సంతోషంగా ఉందన్నారు ఈ సందర్భంగా చైర్మన్ శేఖర్ ను తేదీపా నేతలు కురవ సంఘర్ నాయకులు పెద్ద ఎత్తున తళ్లివచ్చి గజమాలలు పుష్పగుచ్చాలు షాలవాలతో సత్కరించి సన్మానించారు ఈ కార్యక్రమంలో ఏపీ సీడ్స్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి నియోజకవర్గం పరిశీలకులు ఆధిన్న పానీయం నియోజకవర్గ ముఖ్య నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పనిచేయడం అనేటువంటి జరుగుతుంది సీనియర్ ఫస్ట్ నుండి సీనియర్గా పార్టీలో పనిచేస్తున్నాడు మేము కూడా ఆయనకి మా ఆత్మించారు ఫస్ట్ నుండి పనిచేసినటువంటి శేఖర్కి గుర్తించి ప్రభుత్వం ఈరోజు ఈ సింగిల్ విండో అధ్యక్షంగా గుర్తించి ఇవ్వడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం రాబోయే కాలంలో ఈ పదవి ఇచ్చినందుకు రైతు స్వయాన రైతు కాబట్టి ఆయన రైతులకు కూడా న్యాయం చేస్తాడని చెప్పి చెప్పి ఖచ్చితంగా మాకు ఎంత నమ్మకం ఉంది ఖచ్చితంగా ఆ రకమైనటువంటి అంటే ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా పదవిని పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ అట్లాగే భవిష్యత్తులో అందరినీ కట్టుకొని పోతాడని చెప్పి కూడా మనం ఆశిస్తున్నాం సోమన్న మాజీ కార్యకర్త చేయడానికి భాగ్యం కల్పించిన నా సంతోషం నా పదవి తెలుగుదేశం పార్టీలో బీసీలకు గుర్తింపు ఇచ్చి నాకు సింగ ఎన్నిక కావడానికి గంగు శంకారెడ్డి గారు మరియు గంగు వెంకరెడ్డి గారు అలానే వీళ్ళు రికమెండ్ చేసి పార్టీ కూడా ఇండియన్ నుంచి పార్టీకి సేవ చేసినాడు కాబట్టి కంపల్సరీ శేఖరికి సింగిల్ విండో చైర్మన్ ఇవ్వాలని పార్టీ ఆదేశాల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరప్రదేశ్ గారు అన్నీ కలిసి నాకు సింగిల్ విండో చైర్మన్ రావడానికి ముందు చేశారు కాబట్టి వాళ్ళకి పార్టీ కనుకో రైతుల కనుకో ఏ ఇబ్బంది పార్టీ చెడ్డ పేరు పార్టీకి చెడ్డ పేరు రాకుండా రైతులకి సేవ చేస్తానని తెలియజేస్తున్నాను నియోజకవర్గంలో కల్లూరు మండలంలోని మా పర్ల గ్రామానికి చెందినటువంటి మా ఆప్తుడు దేవులకంటి శేఖర్ గారికి ఈరోజు సింగిల్ విండో పది ఈ ఈరోజు ప్రమాణ స్వీకారం కార్యక్రమం విజయవంతం జరిగింది మరి చాలా మేము సంతోషిస్తున్నాం ఎందుకంటే తెలుగుదేశం కాలంలో గతంలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పార్టీకి సేవలు చేస్తున్నటువంటిది ఈరోజు పార్టీ గుర్తించి ఆయనకు పదవి ఇచ్చారు మరి అట్లా బీసీ బడుగు బలిహీన వర్గాల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా పార్టీలో ఎట్లా పనిచేస్తున్నటువంటిది గుర్తించి పదవి చేస్తున్నాడు మరి అందులో భాగంగానే గతంలో ఉన్నటువంటి మరల గ్రామంలో అయితే ఏదైతే ఫ్యాక్షన్ లేజ్ అయిన ఉన్నటువంటి గ్రామంలో మరి తన సర్పంచ్ ఏకీక్రంగా కూడా జరగడం చేసుకోవడం జరిగింది మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీలో పనిచేస్తున్నందుకు ఈరోజు గుర్తించి పదవి ఇచ్చారు మరి అట్లాగనే మా కల్లూరు మండలంలో ఉన్నటువంటి ఏదైతే రైతు కుటుంబంలో ఉన్నాడో మరి ఆ రైతు కుటుంబంలో ఉన్నందుకు అదే రైతు కుటుంబంలో ఉన్నటువంటి నామినేటు ఇవ్వడం చాలా గర్వకారణం కనిపిస్తున్నాం మేము మరి ఆ సొసైటీ కింద ఏదైతే రైతులకు సంబంధించిన సమస్యలు కూడా ఖచ్చితంగా ఆయన దృష్టి పెట్టినటువంటివి కూడా పరిష్కరిస్తారని చెప్పి మేము ఆశాకం వ్యక్తం చేశాము పేరుకే నా పేరు డి రామయ్యలు నేను ఏపీ అర్బన్ ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు కూడా నామినేట్ పదవి మన నారా లోకేష్ రావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఇద్దరు మరి మా పాని ఎమ్మెల్యే గౌచంబర్ రెడ్డి గారు గౌరవ రెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో కూడా నాకు ఫస్ట్ నా అప్డేట్ వచ్చింది ప్రస్తుతం కూడా నేను కల్లూరు మండల పార్టీ ఏజెంట్గా పనిచేస్తాను